Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము మహేశ్వరి ఫ్యాషన్స్. వీళ్ళ దగ్గర అయితే ఈరోజు టాప్స్ అలాగే 3 పీసెస్ కొన్ని cotton dresses అయితే కలెక్షన్ చూపించబోతున్నాము. అన్నీ కూడా కొన్ని కొన్ని శాంపిల్ పర్పస్లో చూపించడం జరుగుతుంది. ఏదైనా డ్రెస్సెస్లో మీకు ఇంకా కలర్స్ కావాలి అంటే వీళ్ళకైతే వాట్సాప్ చేయొచ్చు. మేము చూపించింది మీకు నచ్చినట్లయినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపిస్తే కలర్స్ అండ్ డిజైన్స్ ఏమైనా ఉంటే సెండ్ చేస్తారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మహేశ్వరి ఫ్యాషన్స్. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి కాటన్ టాప్స్ అండి. కాటన్ kurtis అయితే చూపిస్తున్నాము. ఈ టాప్ వచ్చేసి మనకి ఫ్రంట్ కట్ అనేది వచ్చేసింది. టోటల్ పై నుంచి బటన్స్ వస్తాయి. ఇలా బటన్స్ అయితే వచ్చేసాయండి. ఫ్రంట్ కట్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసి స్మూత్ గా ఉంటుంది. మనం సమ్మర్ లో కూడా వేర్ చేసేలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. సైజెస్ అన్ని సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేసినట్లయితే మీ సైజ్ ఏదైతే చెప్తారో ఆ సైజ్ అయితే కొరియర్ కూడా చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అనేది ఉంటుంది. వీటిలోనే కలర్స్ కూడా ఉన్నాయి. కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాము. వీడియోలో జస్ట్ శాంపిల్ పర్పస్ చూపిస్తాం కాబట్టి కొన్ని కొన్ని కలర్స్ మాత్రమే చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు షాప్ కి విజిట్ చేసినట్లు చాలా కలర్స్ కూడా చూడొచ్చు. ఇది ఇంకొక కలర్ అండి. చాలా బాగుంది. డిగ్నిటీగా ఉంది అన్నమాట. కలర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చాలా dresses కి పాకెట్స్ అనేవి కామన్ అయిపోయాయండి. ఈ dresses కూడా మనకి పాకెట్స్ అనేవి ఉంటాయి. సైడ్ పాకెట్స్ అయితే ఉంటాయి. సైడ్ కి పాకెట్ అనేది వచ్చేసింది. ఇంకొక మోడల్
White and orange colour.
బాగుందండి కలర్ కాంబినేషన్స్ అయితే.
Navy blue colour.
Hands వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. చాలా బాగుంది.
ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. దీన్ని థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే,
చున్నీ వచ్చేసి ఆర్గంజా చున్నీ వచ్చేస్తుంది.
టోటల్ 3 పీస్ సెట్ అండి. ఇది Organza fabric వచ్చేస్తుంది మనకి చున్నీకి.
3 piece set. పాయింట్, చున్నీ,
నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే
బాటమ్
చాలా బాగా ఇచ్చారండి. లేస్ వర్క్ కూడా వచ్చేసింది బాటమ్ కి.
లేస్ వర్క్ వచ్చేస్తుంది.
చాలా బాగా అయితే ఇచ్చేసారు. ఇంకా డ్రెస్ విషయానికి వస్తే డ్రెస్ కింద చూడండి, బాటమ్ సైడ్ కి ఇలా లేస్ వర్క్ టైప్ లో ఇచ్చేసారు. ఇప్పుడు చాలా dresses కి ఇలా ఇవ్వడం జరుగుతుంది కొత్తగా. చాలా బాగుంది.
మనకి హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చేసారు. చాలా బాగుందండి, డిగ్నిటీగా ఉంది, గజిబిజిగా అయితే లేదు. వర్క్ కూడా నీట్ గా ఇచ్చేసారు.
ఇది కాటన్ సిల్క్ అండి.
Cotton silk, okay. మనకి నెక్ పార్ట్ వచ్చేసి మిర్రర్ వర్క్ తో డిజైన్ అయితే ఇచ్చేసారు. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చేసింది. చాలా బాగుందండి. దీనికి లైనింగ్ కూడా ఉంటుందండి, లైనింగ్ కూడా వచ్చేసింది.
Contrast point.
Okay, దుపటాకి 2 షేడ్స్ లో అయితే దుపటా ఇవ్వడం జరిగింది. ఇది ఇంకొక డిజైనర్ డ్రెస్ అండి, చాలా బాగుంది. ఇది కూడా నెక్ పార్ట్ మొత్తం హైలైట్ చేసేసారు, చాలా బాగుంది. చూడండి, జార్దోసి వర్క్ అంటారు కదా, జార్దోసి వర్క్ తో ఇచ్చేసారు. అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఉంది సైడ్ కి, చాలా బాగుంది. మనకి మిర్రర్ మధ్య మధ్యలో కూడా వర్క్ అనేది ఇచ్చేసారు. బీడ్స్ ఉంటుంది కదా, క్రిస్టల్ బీడ్స్ తో వర్క్ చేయడం జరిగింది, చాలా బాగుంది. దీనికి కూడా లైనింగ్ క్లాత్ అనేది ఇచ్చేసారండి. స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. దీనికి హైలైట్ ఏంటి అంటే దుపట్టా అని చెప్పొచ్చు అండి. చాలా బాగా అయితే ఇచ్చేసారు దుపట్టా కూడా. అన్ని సైజెస్ ఉంటాయండి. మేము జస్ట్ శాంపిల్ పర్పస్ లో కొన్ని మోడల్స్, కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. ప్రతి డిజైన్ లో కూడా మీకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. వాట్సాప్ చేసినట్లయితే మీకు ఏదైతే సైజ్ కావాలో ఆ సైజ్ అయితే మేము కొరియర్ కూడా చేస్తాము.
Mirror work.
Total గా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. రియల్ మిర్రర్స్ అండి, ఇదంతా కూడా రియల్ మిర్రర్, ప్లాస్టిక్ మిర్రర్స్ కాదు. Bottom and dupatta contrast colour లోనే వచ్చేసింది. సేమ్ కలర్ అండి మనకి.
గోల్డ్ గోల్డెన్.
చాలా బాగుందండి ఇదైతే.
దుపట్టా వచ్చింది.
దుపట్టా అయితే హైలైట్ అని చెప్పొచ్చు దీనికి. దుపట్టా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఇవ్వడం జరిగింది. సైడ్ కి మళ్ళీ సేమ్ కలర్, డ్రెస్ లో ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలర్ బార్డర్ డిజైన్ టైప్ లో ఇచ్చేసారనమాట. ఈ డ్రెస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. టోటల్ గా నెక్ పార్ట్ మొత్తం మనకి వర్క్ అనేది ఇచ్చేయడం జరిగిందండి. చాలా బాగుంది. వర్క్ కూడా చాలా నీట్ గా అయితే ఇచ్చేసారు. మధ్య మధ్యలో బీడ్స్ వర్క్ తో ఇచ్చేసారు.
బీడ్స్ వర్క్ వస్తుంది.
స్లీవ్స్ ఫుల్ స్లీవ్స్ ఉంటాయి.
ఇది బాటమ్, ఇది దుపట్టా.
దుపట్టా కూడా జరీ వచ్చేస్తుంది.
దుపటాకి టోటల్ గా మనకి జరీ లైన్స్ లాగా ఇచ్చేసారండి. చాలా బాగుంది. అన్ని సైజెస్ అయితే ఉంటాయండి. మీకు ఏదైనా డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే మేము రెస్పాండ్ అవుతాము. ఆ ఉందా లేదా, అవైలబుల్ గా ఉన్నాయా లేదా అనేది కూడా చెప్తాము. ఒకవేళ ఉంటే మీ అడ్రస్ పంపించినట్లయితే కొరియర్ చేయడం జరుగుతుంది. లేదు స్టోర్ కి విజిట్ చేసాము, దగ్గరలోనే ఉన్నారు అనుకుంటే స్టోర్ కి విజిట్ చేయండి. చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇవి pure cotton. Okay, 3 piece set కదా టోటల్ డ్రెస్.
3 piece set.
మనకి కిందికి లేస్ వర్క్ కూడా వచ్చేసింది, చిన్న లేస్ కూడా ఇచ్చేసారు. చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అనేది వచ్చేసింది. ఇది బాటమ్, ఇది చున్నీ. క్వాలిటీ అయితే 100% super quality. Chikankari work వచ్చేసింది.
Thread work front back.
Okay, front and back కూడా ఇచ్చేసారు. చికెన్ కారీ వర్క్ అనేది మనకి బ్యాక్ సైడ్ కూడా ఇచ్చేసారండి. ఎక్కువ dresses కి అయితే ఫ్రంట్ మాత్రమే ఇస్తారు, బట్ ఈ డ్రెస్ మాత్రం బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అనేది వచ్చేసింది. మనకి పిస్తా గ్రీన్ లోనే లైట్ షేడ్ అండి, చాలా లైట్ షేడ్ అయితే ఇది చాలా బాగుంది కూడా. ఇది బాటమ్, దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చేసారు.
దుపట్టా కూడా బాగుంటుంది.
పిస్తా గ్రీన్ కలర్ కి పింక్ కలర్ ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ చెక్స్ ప్యాటర్న్ డిజైన్ అయితే ఇచ్చేసారు. మనకి ఇక్కడ కాలర్ లో పింక్ కలర్ ఇవ్వడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది. వచ్చేసి అంబరిల్లా అండి, అంబరిల్లా గేరా ఉంటుంది. అంబరిల్లా కట్ డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ గా అయితే ఇచ్చేసారు. మనకి జిగ్జాగ్ డిజైన్ అనేది వచ్చేసింది నెక్ ప్యాటర్న్ కాబట్టి అదే డిజైన్ లో బాటమ్ కూడా ఇచ్చేసారు. దుపట్టా ప్యూర్, ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్ లో వచ్చేసింది.
కాటన్.
ఫ్యాబ్రిక్ అయితే కాటన్.
ఇక్కడ ఫ్రంట్ ఇది చూపిద్దాం.
చూడండి డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. వి షేప్ లో వచ్చేసింది ఇట్లా సైడ్ కి. ఇది కూడా అంబరిల్లా కట్ అయితే వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ కి ఇంకా కొంచెం థిక్ కలర్ లో అయితే ఇచ్చేసారు. మనకి కాంట్రాస్ట్ కలర్ లో బాటమ్ అండ్ దుపట్టా సెట్ అయితే ఇచ్చేసారండి. ఇవి 3 పీస్ సెట్. ఇందులో కూడా సైజెస్, అన్ని సైజెస్ అయితే ఉంటాయి. ఏదైనా డ్రెస్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే పంపించండి, కొరియర్ అయితే చేస్తాము. లేదు స్టోర్కి విజిట్ చేస్తామంటే స్టోర్కి అయితే విజిట్ చేయొచ్చు. చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. జస్ట్ మేము శాంపిల్ పర్పస్లో కొన్ని కొన్ని మాత్రమే చూపించడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.